జాతీయ విద్యా విధానం అమలుపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. విద్యా విధానాన్ని అమలు చేయాలని ఏ రాష్ట్రాన్ని బలవంతం చేయలేమని justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం వెల్లడించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు పౌరుల ప్రాథమిక హక్కులను ఉల్లంఘించేలా ఉంటే మాత్రం ఆ విషయంలో కోర్టు జోక్యం చేసుకోవచ్చని తెలిపింది. తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ రాజ్యాంగపరంగా విద్యా విధానాన్ని అమలు చేయాలని పేర్కొంటూ ఓ న్యాయవాది Supreme court లో పిటిషన్ దాఖలు చేశారు. దేశవ్యాప్తంగా విద్యలో ఏకరూపతను నెలకొల్పడానికి కేంద్రం ఎన్ఈపీ విధానాన్ని అమలు చేయాలని యోచిస్తోందని, కానీ పలు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధానాన్ని అనవసరంగా రాజకీయ సమస్యగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. ఉచిత విద్య ఒక ప్రాథమిక హక్కని కేంద్రం రూపొందించిన ఆ విధానం అమలును నిరాకరించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాల పిల్లలకు ఆ హక్కును దూరం చేస్తున్నాయని పేర్కొన్నారు. కాబట్టి పిల్లలు ప్రభావవంతమైన విద్యను పొందేలా న్యాయస్థానం ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అయితే ఈ కేసుతో తనకేం సంబంధం ఉందని అత్యున్నత న్యాయస్థానం పిటిషనర్ను ప్రశ్నించగా, తాను తమిళనాడుకు చెందిన వ్యక్తినని, ప్రస్తుతం ఢిల్లీలో స్థిరపడ్డానని తెలిపారు. దేశ రాజధానిలో స్థిరపడినప్పుడు వివిధ రాష్ట్రాల్లో జాతీయ విద్యా విధానం అమలు గురించి పిటిషన్ దాఖలు చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తూ సదరు పిటిషన్ను కొట్టేసింది. తన పిల్లలు ఢిల్లీలో హిందీ నేర్చుకోవడం కొనసాగించవచ్చని పిటిషనర్కు తెలిపింది. అయితే జాతీయ విద్యా విధానంలో భాగమైన త్రిభాషా సూత్రంలో భాగంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు హిందీ, ఇంగ్లీష్, ఒక స్థానిక భాషను నేర్చుకోవాలని కేంద్రం పేర్కొంది. కానీ తాము ద్విభాషా సూత్రానికి కట్టుబడి ఉంటామని, హిందీని బలవంతంగా రుద్దితే ఊరుకోబోమని తమిళనాడు ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. ఈ క్రమంలోనే పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడుల్లో ఖచ్చితంగా జాతీయ విద్యా విధానం అమలు చేయాలని కోరుతూ Supreme court లో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం ఎన్ఈపీని అమలు చేయాలని, ఏ రాష్ట్రాన్ని బలవంతం చేయలేమని Supreme court స్పష్టం చేసింది.